అదే ప్లేస్లో నేనుంటే ఇదేనా నీ స్నేహం?
అంత తీవ్ర రుధిరస్రావంతో.
వద్దు బాబాయ్, నాకు ఇలాంటి స్నేహం అస్సలు వద్దు. నువ్వు వచ్చిన పని అయిపోయిందిగా, వెళ్ళిపో.
లేదు, నీ బలం కోసం.
నా బలం ఏంటో నాకు తెలుసు, నువ్వు నాకు చెప్పక్కర్లేదు.
సరే, నీ బలం ఏంటో నీకు తెలిసింది కదా. నేను వచ్చిన పని అయిపోయింది, వెళ్ళొస్తాను.
వెళ్ళిపో, ఇంకోసారి రాకు.
జై శ్రీరామ్.
తన నిరంత నిశ్చల దీక్షాతపం ఫలించగా హనుమరుధిరమణి సాగర గర్భం సాడవీడనంగా తన మహామహిత ఘన మహిమాన్విత.
ఇప్పుడు టైం కరెక్ట్గా 10 అయ్యింది.